Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం గౌరవ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేయి తలపెట్టిన గ్రామసభ నిర్వహణ ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలోని రౌతులపూడిలో కాస్త నిరాశాజనకంగా జరిగినట్లు వార్తలు వస్తున్నాయి. స్థానిక అధికారులు ప్రజలకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే మరియు పత్రికలు కూడా ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే తూతు మంత్రంగా నిర్వహించినట్టు విమర్శలు వస్తున్నాయి. 25 మంది అధికారులు మరియు చాలా కొద్దిమంది ప్రజల సమక్షంలోనే ఈ సభను నిర్వహించినట్టు విమర్శలు వస్తున్నాయి. కావున చాలామంది ప్రజలు అధికారులకు చేస్తున్న విన్నపం ఏమనగా, గ్రామ సభకు సంబంధించి ప్రచారం దండోర వేయించి మరొకసారి గ్రామ సభ నిర్వహించని చెప్పి ప్రజలు కోరుతున్నారు.
వచ్చాను, కూర్చున్నాం అంతే. ఇక్కడ అంటే ఏదో మాట్లాడుతున్నారు, ఏదో సమస్య చెప్తున్నారు. సమస్య ఒక్క కింద ఒకటే లేదు, పైనుంచి మొత్తం అంతా ఉంది ఊరంతా. ఎందుకంటే ప్రతి వార్డు, ప్రతి లైన్, ప్రతి రోడ్డు తిరిగాను నేను. ముఖ్యంగా ఎస్సీ కాలనీ ఏంటి, బీసీ కాలనీ ఏంటి, మెయిన్ రోడ్డు ఒకటి. అదే ముఖ్యంగా అధికారులు వారిని అడిగి క్వశ్చన్ చేస్తున్నాను నేను. గ్రామ సభ అనేది పెట్టారు. గ్రామంలో ప్రజలు మీరు మనకి దగ్గర 9,000 మంది జనాభా ఉన్నారు. మనకి చూస్తే ఇక్కడ ప్రజల కంటే అధికారులు నాకు ఎంప్లాయీస్ ఎక్కువ కనిపిస్తున్నారు. మీరు ఏ విధంగా పబ్లిక్ దృష్టిలో గ్రామ సభ ఉందని తెలియజేయడం నాకు కొంచెం చెప్పాలండి. ఒకటి సమస్యలు మీరు ఏం గుర్తించారు? అందరూ ప్రజలందరూ ఒకటే కాన్సెప్ట్ చెప్తున్నారు. ఇక్కడ గ్రామ సభ అనేది పెట్టి 9 కోట్ల 12 దినాలు వర్క్ చూపెడుతున్నారు. 49 రకాల పనులు ఒకటి, 38 రకాల పనులు ఒకటి ఉన్నాయి. ఈ ఒకరోజు పెట్టి చేసుకోవడానికి ఆర్జీ అవుతుంది సార్, ఇంకా టైం ఉందండి. అంటే ఎప్పుడైనా రేపైనా ఇచ్చుకోవచ్చా, ఎల్లుండైనా ఇచ్చుకోవచ్చా, ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చా? ఎందుకంటే ఈ గ్రామ సభ అనేది ఇక్కడ వచ్చిన వాళ్ళకే తెలుసు, మిగతా వాళ్ళు చాలా మంది తెలియదు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ తెలియలేదు ఎవరికైనా, ప్రజలకనే తెలియలేదు. వాళ్ళు ఏం పెట్టుకుంటారు, అన్ని రకాల పనులు ఉన్నాయి. చాలా మంది పొలం పనులు చేసుకున్న వాళ్ళు పొలం వెళ్ళిపోతారు. చెప్పండి, ఇక్కడ ఎవరు కనిపిస్తలేదు. ఒక డాక్టర్ గారు వాళ్ళు ఏమి లేరు, ఇన్ని ఉన్నాయి. ప్రజల సమస్యలు ఎవరు చెప్పుకోవాలి? అందరూ డ్రైనేజీల కోసం, రోడ్ల కోసం అడుగుతున్నారు. మనకి డ్రైనేజీలు, రోడ్లు ఒకటే కదా, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ అడగాల. ఎందుకంటే మనం ఒక్క రోజుతో పోయేది కాదు ఇది. ఎందుకంటే సంస్థ మన ఒక్కరిది కాదు, మన ఊరు మనదే. ఇందులో మన ప్రజలంతా, మన నాయకులంతా, మన అధికారులు కూడా అంతే. ఎందుకంటే ప్రజలందరూ మన అధికారులు ఎన్నుకున్నాం, ఇక్కడ పెట్టుకున్నాం. ఎందుకంటే మన పనులు చేసి పెడతారని.
అదే బాగా అదే అదే గుర్తించారు, ఏం గుర్తించారు మాకు తెలియట్లేదు. అదే అంటే ఇప్పుడు నేను చూస్తున్నా, మన మెయిన్ రోడ్ చూసాం, సినిమా సెంటర్ చూసాం, ఎంత దారుణంగా ఉందో. వర్షం వస్తే బండి మీద వెళ్ళడానికి చిరాకు వస్తుంది, నడిచేటువంటి పరిస్థితి ఏంటి అక్కడ? ప్రతి లైన్కి వెళ్తే పెంట గొప్పలు అక్కడ, అక్కడే ఏదో చాలా దారుణంగా ఉంది. అలాంటి డయేరియా రావచ్చు, డెంగ్యూ రావచ్చు, ఇలా వస్తాయి. ఏం చెప్తారు ఇక్కడ డాక్టర్ గారు? ఏం సమాధానం చెప్తారు? డాక్టర్ లేరు ఇక్కడ. మన డాక్టర్ గారు చెప్పారు, వెటనరీ డాక్టర్ చెప్పారు, మా పరిధిలో అక్కడ సమస్య ఉందని చెప్పారు. ఆయన ముందుకు వచ్చి విన్నాం, ఎందుకంటే ఆయన సమస్య గుర్తించారు. ఇక్కడ మన గ్రామ డాక్టర్ మన ఆమె కూడా రాలేదు. ఏం చెప్తే ప్రజలు ఏం గ్రహించుకుంటారో, ఏదో పెట్టారు ఇక్కడ, మనం వినేసాం వెళ్ళిపోయామని ఒక ఈ రోజుతో క్లోజ్ అయిపోతుంది గంటతో. మనం మాట్లాడిన ప్రతిదీ ఇక్కడ రిపోర్ట్ రాసుకోవాలి. ఆ రిపోర్ట్ ప్రకారం ప్రతి ప్రజలకి కూడా మనం మెసేజ్ ఇవ్వాలి. ఇక్కడ ఎవరైనా రిపోర్ట్ కూడా రాసుకోలేదు, మీరు ఇచ్చిన కంప్లైంట్ అదే రాసుకుంటున్నారు. చాలా మంది ఉన్నారు. ఎన్ని కుటుంబాలు మన రాజుపూడి పంచాయతీకి చెప్పండి. ఇంకా చాలా మంది వ్యవసాయం చేసుకుని ఉన్నారు, సమస్యలతో ఉన్నవాళ్ళు ఉన్నారు. ఎన్ని కుటుంబాలు చెప్పండి. 500 కుటుంబాలు ఉన్నాయంటున్నారు. ఎన్ని కుటుంబాలు వచ్చారు ఇక్కడ? ఎంతమంది వచ్చారు చెప్పండి ఒకసారి, మీరు ఆలోచించండి. నేను అంటున్నాను కాదు, ఈ రోజు ఎక్కడ అడిగాను కాదు, జిల్లాలో అడిగితే నేను స్టేట్లో అడుగుతాను. ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్తారు, టైం వస్తే ఎప్పుడు అవుతారో తెలియదు, ఎక్కడ అవుతారో తెలియదు అన్నారు. ఏమో తీసుకొస్తాం, డిప్యూటీ సీఎం గారిని తీసుకొస్తాం, ముఖ్యమంత్రి గారిని తీసుకొస్తాం. ఎందుకంటే నేను ప్రతి ఒక్క అధికారి మెసేజ్ నేను నోట్ చేసుకున్నాను. దాన్ని బట్టి మీరు మాకు కూడా నాకు సమాధానం చెప్పాలి ఈరోజు. లేదు సార్, ఎంపీడీఓ గారు సెపరేట్గా
సార్, మీరు అడిగిన మాకు అవగాహన చేసుకున్నాం మేము. కాకపోతే ఈరోజు ఇక్కడికి వచ్చిన సోదరులే కాకుండా మేము ఏమేమి వర్కులు లిస్ట్ అవుట్ చేసామనేది రేపు సాయంకాలం, రేపు మధ్యాహ్నం నుంచి ఎవరో ఒకరు రండి సార్ దయచేసి.
అవును సార్.
ఒక నిమిషం, నేను చెప్పేది వినండి సార్, నేను చెప్పేది వినండి. మీరు 10 వర్కులే మేము చేసాం అనుకుంటాం, మీరు చెప్పింది మేము గుర్తించి రాస్తాం. ఇంకా ఓపెన్గా ఏమైనా ఉండిపోతే మేము రాస్తాం. ఈ లిస్ట్ అంతా మీరు చదువుకోండి, ఏమైనా మిగిలిపోయి అనుకోండి అవి కూడా మీరు చెప్పండి.
ఇప్పుడు నా విషయం నేను తేల్చుకుంటాను, ఇక్కడ వచ్చి చూసుకుంటాను. నా ఒకటిది కాదండి, ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు ఈ రోజు అదే ఇలా గ్రామ సభ పెడుతున్నామంటే వాళ్ళ పని మానుకొని వచ్చి చక్కగా కూర్చొని వాళ్ళ పని ఏదో మాకు పలానా పొలంలో పని ఉంది, ఇది కావాలి అని అడుగుతారు. అలా అడగడానికి ఒకరు కూడా లేరు. ఇక్కడ అధికారంలో ఉన్న వాళ్ళందరూ కనపడుతున్నారు, కానీ ఏదో కాస్త కొస్త వాళ్ళు ఎలా తీసుకొచ్చారు, ఉపాధిదారులు కూడా వాళ్ళు వచ్చారు. ప్రజలు నాకు ఎక్కడ కనిపిస్తలేదు, మా సంస్థ ఉందని చెప్పలేదు. లేదు సార్, మైక్ అరేంజ్మెంట్ ఎవరు చేశారండి? దండోరా లేదు, ఏమీ లేదు. నేను లోకల్ అండి ఇక్కడ, నేను లోకల్ కాదు, రాజుపూడి నాది.
ఒక టమ్ము కూడా వేయలేదు.
ఎవరికి చేయలేదండి, ఎవరికి మెసేజ్ ఇవ్వలేదు. సెక్రటరీ గారు కూడా ఎవరికి మెసేజ్ ఇవ్వలేదు. లేదు సరే చేశారని ఎక్కడ నాకు రిపోర్ట్ ఇవ్వమని చెప్పాలండి.
ఒక టమ్ము కూడా వేయించలేదు.
పబ్లిక్ రిపోర్ట్ ఇవ్వమనండి ఒకసారి.
పవన్ కళ్యాణ్ గారు 3 రోజులు 4 రోజులు అయింది ఇది అనౌన్స్ చేసి, కనీసం గ్రామాల్లో కనీసం ఒక మాట చెప్పాలి కానీ జనం ఇంకా ఎక్కువ వస్తారండి.
ప్రజల కన్నా ఎవరికి తెలియదండి. ఒకప్పుడు అంటే సాయం చేస్తే అదే దండోరా అనుకునేవాళ్ళు. ప్రజలకు ఏ సమస్య తెలిసేది.
అది కూడా లేదు కదా.
పలానా చోట ఇది ఉంది, ఈరోజు మన పని మనకు కావాలా, అది వినాలా, పని మనం పూర్తి చేసుకోవాలని అది వినేవారండి. ఇప్పుడు ఎవరైనా ఏదో మైక్లో చెప్పారంటారు, చిన్న మైక్ పెట్టి ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు, ఏదైనా టైంలో వాళ్ళు తిప్పుతున్నారు. ఓ పెద్ద మైక్ పెట్టి దీన్ని చూపెట్టారండి, మీరు సైకిల్ మీద తిప్పాను అంటున్నారు. దాని వాల్యూమ్ ఎంత, దాని సౌండ్ ఎంత, ఎవరికి వినపడుతుంది? అది వినపడుతుంది అది పెట్టాలండి. మీరు ఆటోలు కట్టి పెడితే పెట్టాలా? ఎంతమంది జనం ఉన్నారు? 25,000 మంది కుటుంబాలు. ఇక్కడ 25 మంది కూడా కనపడతలేరు నాకు ప్రజలు అసలు. చూపె.